నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు త్రీ are news. NTR జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలంలోని జూపూడి వద్ద గల నోవా నిమ్రా ఇంజనీరింగ్ కళాశాలలో సార్వత్రిక ఎన్నికలు జరిగిన సందర్భంగా విజయవాడ పార్లమెంటరీ పరిధిలోని ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ఈవీఎంలను పై రెండు కళాశాలలో భద్రపరచడంతో పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేశారు. ఈ సందర్భంగా జూపూడి వద్ద ఒక పోలీస్ చెక్ పోస్టును, అదేవిధంగా కిల్లా రోడ్డు వద్ద మరో చెక్ పోస్టును ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో జూపూడి వద్ద గల పోలీస్ చెక్ పోస్టు వద్దకు శనివారం రాత్రి విధులు హాజరయ్యేందుకు వెళుతున్న విజయవాడ సిసిఎస్ పోలీస్ స్టేషన్కు చెందిన A S I Raman eight nine eight road దాటుతూ ఉండగా హైదరాబాద్ వైపు నుండి విజయవాడ వైపు వేగంగా వెళుతున్న T S zero seven U L nine double six zero number గల ఎర్టిగా కారు ఢీకొట్టడంతో ఎస్ఐ రమణ తీవ్ర గాయాలయ్యాయి. పరిస్థితి విషమించడంతో మెరుగైన చికిత్స నిమిత్తం విజయవాడ ఆంధ్ర హాస్పిటల్కు తరలించారు. అనంతరం చికిత్స పొందుతూ ఆయన మృతి చెందారు. ఆ వివరాలు చూసేద్దాం.